మిల్లు ఏది ఇచ్చారండి మీకు? మల్లికార్జున దగ్గర ఉంటుంది.
మీరు కొట్టండి అన్న, మీరు పెద్దలు అన్న.
నువ్వు కూడా ఇది కూడా నువ్వు కూడా. నమస్తే.
ఇంతకుముందు ఏడన్నావు?
మేడం మీరు రేటు పడుతుంది.
ఎన్ని లోన్లు ఎంత?
సెకండా?
కొంచెం పాట పడతారు ఆయన.
ఎక్కువ రైతు నాశనం పోవద్దు.
ఆ మిల్లర్ దగ్గర కూడా చూసుకోవాలి.
అవునా? అయ్యో నేను గుర్తుపడనా?
నా ఆలేరులో మార్కెట్ చైర్మన్ చైతన్య గారి ఆధ్వర్యంలో మా గౌరవ విప్ గారు, ఆలేరు ఎమ్మెల్యే గారు, నేను అలాగే రైతుల సమక్షంలో మొట్టమొదటి ఐకేపీ సెంటర్ ఆలేరు మార్కెట్లో ఓపెన్ చేయడం జరిగింది. రైతులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఈ సంవత్సరం అంతా ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి. మీరు ధాన్యం తీసుకొచ్చేటప్పుడు ఆరబెట్టుకొని దుర్బారు పట్టుకొని తీసుకొని వచ్చినట్టయితే వచ్చిన ధాన్యం వచ్చే విధంగా హమాలీలు కూడా ఎక్కువ ఎక్స్ట్రా ఉండి అవసరమైతే నైట్ కూడా లోడింగ్ చేసి తీసుకోవాలని చెప్పి పొద్దున్నే నేను కలెక్టర్ గారికి, భువనగిరి కలెక్టర్, నల్గొండ కలెక్టర్, అందరి కలెక్టర్కి చెప్పడం జరిగింది. దాని తగ్గట్టు మద్దతు ధర విషయంలో కూడా ఎక్కడ కూడా మీరు కాంప్రమైజ్ లేదు. మేము ఎప్పటికప్పుడు రోజు మానిటర్ చేస్తూనే ఉంటాం. దాంతోపాటు సన్నాలు ఇచ్చిన వారికి బోనస్ వారికి, ఇంకా మీకు టార్పాలిన్ కావాలన్నా ఏది కావాలన్నా మీరు చెప్పినట్టయితే ఎమ్మడే పంపిస్తాం. అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రేపు క్యాబినెట్ మీటింగ్లో ఉన్నది. క్యాబినెట్ మీటింగ్లో కూడా వరి సేకరణ మీద ఈ సంవత్సరం 25,000 కోట్ల రూపాయల బడ్జెట్ కూడా తీసి పెట్టడం జరిగింది. మీరు వడ్లు తీసుకున్న తర్వాత 48 గంటల్లో మీకు అకౌంట్లో డబ్బులు పడే విధంగా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. 25,000 కోట్ల రూపాయలు రైతులను తిప్పనిక్కుంటా ఆరుగాలం శ్రమించి రైతులు పంట పండిస్తే మన దురదృష్టం ఏంటంటే ఒకసారి తుర్కపల్లి సైడ్ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఒకసారి రాళ్ళ వర్షం పడుతుంది. అవి నిన్న మన ఆత్మకూరు, వలిగొండ, అటు పోతే నల్గొండ కానీ మునుగోడు కానీ వర్షాలు పడి రాత్రి ధాన్యమే కొట్టుకుపోయింది. దాన్ని కూడా రేపు పరిశీలిస్తున్నాం. అక్కడ కూడా రైతులకు చెప్పినాం, మీరు ఎంత ధాన్యం తీసుకొచ్చినా మీకు తప్పకుండా న్యాయం చేస్తామని. రైతు ప్రభుత్వంగా మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాం, మా ప్రభుత్వం రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూసుకుంటామని మార్కెట్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో డైరెక్టర్స్ కానీ మా నాయకులందరూ కూడా ఎప్పటికప్పుడు మీరు మార్కెట్ మీద దృష్టి పెట్టండి. ఒక 10 రోజులు కష్టపడితే మనం రైతులకు న్యాయం చేసిన అవుతాం. రైతులు న్యాయం చేస్తే మనకు కూడా పుణ్యం దక్కుతుంది. ఎందుకంటే కష్టపడి పండించిన ధాన్యాన్ని వారం 10 రోజులు కల్లాలు పెట్టకుండా వచ్చినట్టే పోయే విధంగా కలెక్టర్ గారు క్లియర్గా పొద్దున్నే చెప్పిన నేను భువనగిరిలో మళ్ళీ చెప్తాను, మీరు ఎప్పుడున్నా పేమెంట్ కావాలన్నా, గన్ని బ్యాగ్స్ కావాలన్నా, లారీలు కావాలన్నా ఒక్క ఫోన్ కొడితే మీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు, నేను అందుబాటులో ఉంటారు, మీ చైర్మన్ గారు అందుబాటులో ఉంటారు, అన్నీ కూడా చేస్తాం తప్పకుండా. ప్రభుత్వం మాకు ఒకటే మా లక్ష్యం ఏంటంటే రైతులు బాగుండాలి. ఉచిత కరెంట్ ఆ రోజు మొదలుపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టింది ఎందుకంటే రైతుల ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఈసారి వచ్చిన పోయిన సంవత్సరం కంటే ఈసారి 30% అధిక.